నా హృదయపూర్వకమైన నమస్కారం. మీకు మీ పూర్ణాత్మలకు స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వకమైన నమస్కారం. ప్లేడియన్ మాస్టర్స్కి, సృష్టికర్తకు నా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తున్నాను. My dear friends, ఈరోజు పరిపూర్ణత్వం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అసలు పరిపూర్ణత్వము అంటే ఏంటి? మానవ పరిభాషలో పరిపూర్ణత్వానికి ఎన్నో అర్థాలు ఉండొచ్చు, కానీ ఇక్కడ పరిపూర్ణత్వము అంటే ఆధ్యాత్మిక పరంగా ఒక వ్యక్తి తన శరీరంలోని అన్ని రకాల ఎబిలిటీస్ని, సామర్థ్యాలని జాగృతం చేసుకోవడం, దాన్నే పరిపూర్ణత్వము అంటారు. ఒక మనిషి ఐదో పరిధిలోకి ప్రవేశించాక పరిపూర్ణత్వానికి చేరువగా అవుతాడు. ఎందుకంటే అక్కడ పరిపూర్ణత్వానికి చేరువయ్యే పరిస్థితులే అతనికి ఏర్పడతాయి. ముఖ్యంగా అతనిలో ఉన్న DNA 12 DNA యాక్టివేషన్లోకి వస్తుంది. దానివల్ల అతని శరీరంలో ఉండే సామర్థ్యాలన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు మనుషులందరూ పరిపూర్ణత్వాన్ని పొందాల్సిన సమయమే. ప్రతి ఒక్కళ్ళు పొందుతారు కూడా ఈ సమయంలో. ఎందుకంటే భూమి ఐదో పరిధిలోకి వెళ్తుంది కాబట్టి మీరు పరిపూర్ణులయ్యే పరిస్థితులే ఇక్కడ ఏర్పడబోతున్నాయి. దానికి నిజంగా మీరు సిద్ధంగా ఉన్నారా? చెక్ చేసుకోండి. ఒక పరిపూర్ణతని సాధించడానికి ఒక వ్యక్తి చాలా సాధనలు చేయాలి, ఎన్నో సంవత్సరాల సాధన. ఒకప్పుడైతే ఏకంగా తపస్సే చేయాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు అలా కాదు మిత్రులారా. మరి విశ్వ ప్రభుత్వం మొత్తం ఈ సమయంలో భూమి మీద ఎవరైతే పరిపూర్ణత్వానికి చేరువలో ఉన్నారో వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఎందుకున్నారు వాళ్ళందరూ చేరువలో అంటే వాళ్ళందరూ ప్రత్యేకంగా జన్మ తీసుకున్నారు. ఇక్కడ పరిపూర్ణులుగా మారి మిగతా ఎవరైతే ప్రజలు ఉన్నారో, మానవత అనేది ఏదైతే ఉందో మొత్తం ఒక 800 కోట్ల మంది ఉన్నారనుకోండి, మరి వాళ్ళందరికీ మార్గదర్శకత్వంగా ఉండడానికి, మరి వాళ్ళందరికీ ఈ శరీరంతో మనం ఏం సాధించగలము మరి అన్న విషయాన్ని ఈ ప్రపంచానికి చెప్పడానికి చాలామంది గ్రహాంతరవాసులు ఈ సమయంలో భూమి మీదకి వచ్చారు. ఏంజల్స్ వచ్చారు, నాగలోకవాసులు వచ్చారు, హయ్యర్ డైమెన్షన్కి సంబంధించిన ప్రతి వ్యక్తి ఇక్కడికి వచ్చారు. ఆల్మోస్ట్ విశ్వ ప్రభుత్వంలో సగం ఖాళీ అయి ఇక్కడికి వచ్చేసింది. మిగతా వాళ్ళందరూ వీరికి సహాయంగా పైనే ఉండి వీళ్ళు పరిపూర్ణత్వాన్ని పొందడంలో వాళ్ళకి సహాయపడే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి మరి ఈ సమయంలో మానవ జాతి కంటే భిన్నంగా మనందరి యొక్క వ్యక్తిత్వం ఉండాలి, మనందరి యొక్క సాధనలు ఉండాలి, మనందరం కలిసి మానవ జాతికి నిరూపించాలి. అదేంటంటే పరిపూర్ణత్వాన్ని ఎవరైనా పొందవచ్చు అని. ముఖ్యంగా ఐదో పరిధిలోకి ప్రవేశిస్తున్న మనము ఇక్కడ రకరకాల ఏర్పాట్లు ఉన్నాయి అన్న విషయం తెలుసుకోవాలి. అందులో మొదటిది విశ్వశక్తి. ఈ విశ్వశక్తి బాగా అందరికీ అందుబాటులోకి వచ్చేస్తుంది. అది కూడా ఎవరైతే ఇక్కడ కారణజన్ములుగా మరి ఉన్నారో, కాంతి శరీరధారులుగా ఉన్నారో, నక్షత్ర బీజకులుగా ఉన్నారో, దేవీ దేవతలుగా ఉన్నారో, వారి అంశలుగా మరి వారందరూ కూడా ఈ సమయంలో పైన ఎవరైతే వారి యొక్క గైడింగ్ మాస్టర్లు ఉన్నారో, మరి విశ్వప్రభుత్వ సభ్యులు ఉన్నారో వారికి అనుగుణంగా మీరు మారాలి. మీ ఆలోచన విధానం మారాలి. మీరందరూ చక్కగా క్లాసెస్ అటెండ్ అవుతున్నారు, కానీ ఆ క్లాసెస్లో గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజన్ అనేది ఉండకూడదు.